హలో అండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఎంత సక్సెస్ అయిందో మీ అందరికీ తెలుసు కదండి. మీ పిల్లలకి జుట్టు తెల్లగా వస్తుందా చిన్న వయసులోనే? మీకు కూడా జుట్టు తెల్ల జుట్టు వచ్చేస్తుందా అప్పుడే? మీ తెల్ల జుట్టు రాకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడి నల్లగా తయారు చేసుకోండి మీ జుట్టుని. మీకు వచ్చిన తెల్ల జుట్టు కూడా గ్రే కిందకి మారిపోయి బ్లాక్గా మారిపోతుందండి. అసలు తెల్ల జుట్టునే రాకుండా చేస్తుంది. ఇప్పుడు తెల్ల జుట్టు వచ్చే వాళ్ళకి 10 సంవత్సరాలు వెనక్కి నెడుతుందండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది అంత సక్సెస్ అయింది, అంత మంచి రిజల్ట్ని తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా వాడుతున్నారు. అలానే డాక్టర్స్ కూడా మా హెయిర్ ఆయిల్ వాడుతున్నారండి. సూపర్ డూపర్ సక్సెస్ తోటి ముందుకు సాగుతుంది పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. ఈ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ జుట్టుని కాపాడుకోండి. నల్లటి జుట్టుని మీ సొంతం చేసుకోండి. ఒత్తైన జుట్టుని, పొడవైన జుట్టుని మీ సొంతం చేసుకోండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి, అందరికీ అందుబాటులో ఉంటుంది. మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు కొరియర్ ద్వారా మేము పంపించడం జరుగుతుందండి. మిస్ అవ్వద్దండి, లేట్ చేయొద్దండి. లేట్ చేసే కొద్దీ మీ జుట్టుని మీరు కోల్పోతారు. త్వరపడండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకొని మంచి రిజల్ట్ని పొందండి. చూశారు కదండి పద్మాస్ హెయిర్ ఆయిల్.